రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ విజయోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతూ ఉన్నాయి. మరి నిజంగా ఈ సంవత్సర కాలంలోనే అనేక పథకాలు మనం చూస్తూ ఉన్నాం. రైతు రుణమాఫీ, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, యువతకు ఉద్యోగాలు, అదేవిధంగా ధాన్యం కొనుగోలు, ఐదు వందలకి సిలిండరు, అదేవిధంగా మరి మహిళలకు ఉచిత బస్ పాసు, ఇందిరమ్మ ఇల్లు, పారిశ్రామిక పార్కు, రెసిడెన్షియల్ స్కూల్. మరి ముఖ్యంగా ఈరోజు ప్రతి ఇంటి కూడా సమగ్ర సర్వే కొనసాగుతూ ఉంది. కాబట్టి అమ్మలారా, అక్కలారా, అయ్యలారా, మీరంతా ఆలోచన చేయండి ఒకసారి. మన ఇంటికి వచ్చే అధికారులను మనం గౌరవించుకోవాలి. మనకున్నటువంటిది వాళ్ళు ఏది అడిగిన సమాధానం క్లుప్తంగా, సంక్షిప్తంగా, నీతిగా, నిజాయితీగా చెప్పవలసిన బాధ్యత కుటుంబాలు యజమాని మనందరూ కూడా ఉంది. కాబట్టి మీరంతా ఆ కులదేవులను మరి ఆశీర్వదించి ముందుకు తెలియజేసుకుంటూ ప్రభుత్వ పథకాల పైన తెలంగాణ సాంస్కృతిక సారథి భూపాలపల్లి జిల్లా మైసారణ గారి కళాబృందం చేత ఈ రోజు ఈ జగ్గపూడి రావడం జరిగింది. ప్రభుత్వ పథకాల పైన కళాకారుల చేత ఒక చక్కని పాట మీ అందరి కోసం.
వచ్చే వచ్చే పాలనొచ్చే ఇందిరమ్మ రాజ్యమొచ్చే, వచ్చే వచ్చే పాలనొచ్చే ఇందిరమ్మ రాజ్యమొచ్చే, వచ్చే వచ్చే పాలనొచ్చే ఇందిరమ్మ రాజ్యమొచ్చే, వచ్చే వచ్చే పాలనొచ్చే ఇందిరమ్మ రాజ్యమొచ్చే. ప్రజాపాలన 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 ముందుకు వచ్చింది.
గూడు కట్టి రెండు వందల రెండు వందల రెండు వందల
కాబట్టి కాంగ్రెస్ సర్కారు పేదల సర్కారు మీ అందరూ తెలుసు. కాబట్టి గడిచి పది నెలలు కావస్తా ఉంది. ఇంకా నాలుగు సంవత్సరాలు అనేక పథకాలు, అనేక స్కీముల్ని ఇచ్చిన మాట నిలబెట్టుకునే.